హాయ్ హలో అండి, welcome to my world of books and vlogs. First time నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ subscribe చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దానివల్ల నోటిఫికేషన్ ఇమీడియట్గా వస్తుంది. రెండు మనసుల కలయిక ఏడవ భాగం. అజయ్ ఇలా జానుకి సైట్ కొడుతూనే ఉన్నాడు. జాను తప్పించుకుని తిరుగుతూనే ఉంది. ఇటువైపేమో అరుణ్ జానుల ఫ్రెండ్షిప్ ఇంకా బలపడింది. ఇప్పుడు జానుకి కూడా అమ్మాయిల్లో రేఖ ఎలానో అబ్బాయిల్లో అరుణ్ అలా అన్నమాట. ఇలా జరుగుతూ ఉండగానే వీళ్ళు సెకండ్ ఇయర్లోకి వచ్చేశారు. ఇప్పుడు వీళ్ళు సీనియర్స్. సో ఇప్పుడు వీళ్ళు ర్యాగింగ్ మొదలు పెడతారు అంతేగా మరి. ఒకరోజు మార్నింగ్ వీళ్ళు వచ్చి కాలేజ్ బయట కూర్చున్నారు. అప్పుడు జూనియర్స్ వెళ్తూ ఉంటే అందులో ఒక అమ్మాయి చాలా అందంగా ఉంది అని అజయ్ వాళ్ళ ఫ్రెండ్స్ అనుకుంటున్నారు. ఈ అమ్మాయి చూడండి అందంగా ఉందని అజయ్ చెప్తుంటే ఆ మాట జాను చెవిన పడింది. అంతే, జాను మొహం ఎర్ర కోపంతో ఎర్రబడింది. అజయ్ వైపు ఒక లుక్ ఇచ్చింది. అజయ్ ఏంటి మేడం అలా చూస్తున్నావు అంటాడు. జాను ఏమీ మాట్లాడదు. జానుని ఇంకా ఇరిటేట్ చేద్దామని అజయ్ ఆ అమ్మాయిని పిలుస్తాడు. నీ పేరేంటి అని అంటాడు. తను గీత అని చెబుతుంది. అజయ్ గీతతో Geetha you looking so beautiful అంటాడు. దాంతో గీత సిగ్గుపడుతూ ఉంటుంది. Thank you అండి అని అజయ్కి షేక్ హ్యాండ్ ఇస్తుంది. వెంటనే జాను గీతని దగ్గరికి పిలుస్తుంది. జాను గీతతో ఏంటే నువ్వు బాగున్నావని ఎవరు చెప్పినా వాళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇస్తావా అంటుంది. అజయ్ గీతతో చెప్పు గీత, అబ్బాయిలందరికీ కాదు కానీ హ్యాండ్సమ్ అబ్బాయిలకి మాత్రం ఇస్తాను అని అంటాడు. దాంతో జానుకి కోపం వచ్చి వెళ్ళిపోతుంది. అజయ్ తన వెనకాలే వెళ్తాడు. జాను జాను అని పిలుస్తూ వెనకాలే వెళ్తాడు. జాను అస్సలు పట్టించుకోదు. ఈలోపు అటువైపు నుంచి అరుణ్ వస్తూ ఉంటాడు. అరుణ్ నీతో కొంచెం పని ఉందిరా అని అరుణ్ చెయ్యి పట్టుకొని క్యాంటీన్కి తీసుకెళ్తుంది. అజయ్ ఇంకా ఏమీ చేయలేక అక్కడే ఆగిపోతాడు. క్యాంటీన్కి వెళ్తూ అజయ్ వస్తున్నాడో లేదో అని జాను వెనక్కి తిరిగి చూస్తుంటుంది. సడన్గా ముందున్న టేబుల్ చూసుకోక తగిలి పడిపోతుంటే అరుణ్ పట్టుకుంటాడు. వెంటనే జాను కళ్ళ మీద ఏదో లైట్గా అనిపించి తిరిగి చూస్తుంది. ఎవరూ ఉండరు అక్కడ. తర్వాత వాళ్ళు కాసేపు మాట్లాడుకుని వెళ్ళిపోతారు. తరువాత జానుకెందుకో ఇంట్లో వాళ్ళు గుర్తొచ్చి వాళ్ళని చూసొద్దామని ఓ రెండు రోజులు ఇంటికి వెళ్తుంది. తరువాత కాలేజీకి తిరిగి వస్తుంది. క్లాస్కి రాగానే జానుతో ఎవరూ ఏమీ మాట్లాడరు. ఏమైందో అర్థం కాదు జానుకి. రేఖని పలకరించినా అస్సలు పలకదు. ఆశ, శాంతి, లలిత వీళ్ళు కూడా ఏమీ మాట్లాడరు. ఎవరు ఏమీ మాట్లాడరు. అజయ్ కోసం వెతుకుతుంది. అజయ్ ఎక్కడా కనిపించడు. జానుకి పిచ్చెక్కినట్లు ఉంటుంది. అసలు విషయం అడుగుదామని అరుణ్ దగ్గరికి వెళుతూ ఉంటే రేఖ వస్తుంది. ఎక్కడికి వెళ్తున్నావు అంటుంది. అరుణ్ దగ్గరికి అని చెప్తుంది. నీకు అరుణ్ తప్ప ఇంకెవరూ కనిపించరు కదా, అక్కడికే వెళ్ళు, గుడ్ బాయ్ అని చెప్పి వెళ్ళిపోతుంది. అర్థం కాదు జానుకి. అరుణ్ దగ్గరికి గబగబా వెళ్తుంది. అరుణ్ ప్లీజ్ నువ్వైనా చెప్పు ఏం జరిగిందో, నాతో ఎవరు ఎందుకు మాట్లాడడం లేదు, అజయ్ అసలు కాలేజీలో ఎందుకు లేడు, ఏమైంది అని అడుగుతుంది. అరుణ్ తన ఫోన్లో ఒక ఫోటో చూపిస్తాడు. అది ఆ రోజు క్యాంటీన్లో జాను పడబోతుంటే అరుణ్ పట్టుకున్నాడు కదా, వాళ్ళిద్దరు కలిసి దిగిన ఫోటో అది. జాను అది చూడగానే షాక్ అయిపోయి ఓ my God, ఇదేంటి, ఇదెవరు ఫోటో తీశారు, అంత అవసరం ఎవరికి వచ్చింది అంటుంది. అరుణ్ ఏమో నాకు తెలియదు జాను, ఆ ఫోటోని మన సెక్షన్లో అంటించారు, క్యాంటీన్లో రాసలీలను అని క్యాప్షన్ పెట్టారు, ఎవరో తెలీదు, నేను అది కనుక్కుందామని రెండు రోజులుగా ట్రై చేస్తున్నాను, వీళ్ళందుకే నీతో మాట్లాడడం లేదేమో అంటాడు. ఇంతకీ ఆ ఫోటో ఎవరు అంటించారో తరువాత భాగంలో చూద్దాం.